హలో హాయ్ అందరికీ నమస్కారం అండి. Welcome to Sudha's Kitchen Feast అండి. ఈరోజు రెసిపీ ఎటువంటి క్రీమ్ లేకుండా, ఎటువంటి మిల్క్ పౌడర్ లేకుండా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా ఈజీ వేలో ఐస్ క్రీమ్ని ఎలా చేయాలో చూపిస్తానండి. దానికి తయారీ విధానం అండ్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ రండి చూసేయండి. బెల్లం తరుగు హాఫ్ కప్పు తీసుకున్నానండి. పదేసి పదేసి జీడిపప్పు బాదం పప్పు తీసుకున్నానండి. 1 అవర్ ముందు నానబెట్టాను. కలర్ కోసం సాఫ్రాన్ని తీసుకున్నానండి. నేను పాలల్లో వేసి నానబెట్టాను. మీకు కలర్ ఆప్షనల్ అండి. మీరు కావాలనుకుంటే ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు, లేకపోతే వైట్ ఐస్ క్రీమే కావాలనుకుంటే కలరే స్కిప్ చేసేయవచ్చు. హాఫ్ లీటర్ పాలను తీసుకున్నానండి. యాలకుల పొడి. తయారీ విధానం రండి చూసేయండి. ఫస్ట్ ఒక మిక్సీ జారు తీసుకొని నానబెట్టి పెట్టుకున్న జీడిపప్పు బాదం పప్పు కొద్దిగా వాటర్ వేసి ఫైన్ పేస్ట్ మెత్తగా చేసుకుండేయండి. చూడండి, ఈ విధంగా జీడిపప్పు బాదం పప్పుని ఫైన్ పేస్ట్ మెత్తగా ఈ కన్సిస్టెన్సీలో చేసుకొని పక్కన పెట్టేయండి. తరువాత ఒక కడాయి పెట్టుకొని పాలను వేయండి. హాఫ్ లీటర్ పాలను వేస్తున్నానండి నేను. మీరు ఎప్పుడు ఏ ఐస్ క్రీమ్ చేసినా కూడా ఇలా ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకోండి. మీరు అంగల్లో ఎక్కడ అడిగినా కూడా ఫుల్ క్రీమ్ మిల్క్ అని అడిగితే ఇస్తారండి. మీగడ తీయని పాలను తీసుకోవాలండి మనం ఐస్ క్రీమ్ చేసేటప్పుడు. చూడండి, పాలు వేసిన తర్వాత మీగడ పైకి రాకుండా ఇలా కలుపుతూ మరగబెట్టుకోవాలండి. ఇలా మీగడ పైకి వచ్చిన పాలల్లో కలిసిపోయేటట్లు కలపండి బాగా. ఈ హాఫ్ లీటర్ పాలు పావు లీటర్ అయ్యేంత వరకు బాగా మరిగించుకోండి. ఇలా తిప్పుతూ పాలను పొంగు రానియకుండానే ఇలా కలుపుతూనే మరిగించుకోండి బాగా. పావు లీటర్ అయ్యేంత వరకు ఇలాగే కలుపుతూనే ఉండండి. చూడండి, పాలు హాఫ్ లీటర్ పాలు పావు లీటర్ అయిపోయాయి. చూడండి ఎంత తిక్కుగా అయిపోయాయో. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మనం ఇందులోకి జీడిపప్పు బాదం పప్పు మిక్సీ పట్టుకున్నాం కదండి, అది ఇందులోకి యాడ్ చేసేసేయండి. యాడ్ చేసేసిన తర్వాత బాగా కలుపుతూనే మరిగించుకోండి. ఇప్పుడు ఈ బాదం పప్పు జీడిపప్పు పేస్ట్ కూడా 3/4 అయ్యేంత వరకు బాగా పొంగు రాకుండా మరిగించుకుంటూ ఇలా కలుపుతూ మరిగించుకోవాలండి. జీడిపప్పు బాదం పప్పు పేస్ట్ వేసిన తర్వాత అడుగు అంటుకోనియకుండా బాగా కలుపుతూ ఉండండి. 2 మినిట్స్ తర్వాత చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చింది, కొంచెం థిక్ అయింది. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం పాలల్లో నానబెట్టుకున్న సాఫ్రాన్ని వేస్తున్నానండి. మీరు కావాలనుకుంటే ఫుడ్ కలర్ కూడా వేయండి, మీకు ఏది వద్దనుకుంటే ఇది స్కిప్ చేసేయండి. నేనైతే ఇప్పుడు సాఫ్రాన్ని యాడ్ చేస్తున్నాను. వేసిన తర్వాత బాగా కలుపుకోండి. ఇలా కలుపుతూనే మరిగించండి, ఇంకా కొంచెం బాగా తిక్కుగా వచ్చేంత వరకు. చూడండి, బాగా మరిగించేసాను. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు ఫ్లేమ్ కట్ చేసేయండి. బాగా 3/4 అయిపోయింది. చూడండి, ఒక్కసారి కన్సిస్టెన్సీ ఇలా తిక్కుగా రావాలండి. ఇప్పుడు ఫ్లేమ్ కట్ చేసేస్తున్నాను. చూడండి, 10 to 15 minutes ఇలా కలుపుతూనే చల్లగా చేసుకోండి. అలాగే వదిలేస్తే ఉండలు కట్టేస్తుంది. చూడండి, ఈ క్రీము 15 నిమిషాల తర్వాత బాగా చల్లగా అయిపోయింది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి హాఫ్ కప్పు బెల్లంని వేస్తున్నానండి. ఈ బెల్లం బదులు మీరు షుగర్ కూడా వేసుకోవచ్చండి. తరువాత యాలకుల పొడిని వేస్తున్నానండి. ఈ స్టేజ్లో మీరు యాలకులను వేశారంటే సరిగ్గా నలగదు, కాబట్టి యాలకుల పొడినే వేయండి కొంచెం. తరువాత మనం చల్లారి పెట్టుకున్న ఈ క్రీమును కూడా ఇందులోకి వేసేయండి. చూడండి, మిక్సీ పట్టుకున్నాను. ఈ విధంగా మెత్తగా ఈ కన్సిస్టెన్సీలో ఉండేటట్లు మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టేటప్పుడు 2-3 సార్లు ఓపెన్ చేసి కలుపుతూ మిక్సీ పట్టుకోండి. తరువాత మీకు నచ్చినట్లు కుల్ఫీ మోల్డ్లేకైనా లేకపోతే ఇలా టీ గ్లాసుల్లోనైనా వేసుకొని మనం డీ ఫ్రిడ్జ్లో 8 to 10 hours D ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మనకి icecream రెడీ అయిపోతుందండి. నేనైతే ఒక బౌల్లో వేస్తున్నానండి, బౌల్లోకి వేస్తున్నానండి. మొత్తం వేసుకుండేసాక డ్రై ఫ్రూట్స్ ఇలా పైన టాపింగ్ చేసుకుంటే మనం icecream తినేటప్పుడు పలుకులు తగులుతూ ఉంటే కమ్మగా ఇంకా తినాలి అని అనిపిస్తుందండి. చూడండి, ఈ విధంగా డ్రై నట్స్ని చల్లుకుండేసిన తర్వాత ఏదైనా ఒక ప్లాస్టిక్ కవర్ అయినా లేకపోతే అల్యూమినియం ఫాయిల్ అయినా ఇలా క్లోజ్ చేసేసి డబ్బాకి మూత వేసేయండి. మనం ఇలా వేయడం వల్ల లోపల ice ఫామ్ అవ్వదండి. ఇప్పుడు 8 to 10 hours D ఫ్రిడ్జ్లో పెట్టేయండి. ఇలా icecream తయారైపోతుందండి. చూడండి, 10 అవర్స్ డీ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. సో ఇప్పుడు icecream ఎలా వచ్చిందో చూద్దాం రండి. ఓపెన్ చేస్తున్నాను. చూడండి, సేమ్ షాప్లో ఉన్న icecream లాగా వచ్చేసింది. ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందాం, బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. చూడండి, సేమ్ షాప్లో కొన్న icecream లాగట్టే వచ్చింది. దీని మీద కొన్ని డ్రై నట్స్ చల్లుకోండి, తింటుంటే కమ్మగా ఉంటుంది మధ్యలో తగిలితే డ్రై నట్స్. చూడండి, ఎంత క్రీమీగా సేమ్ షాప్లో ఉన్న మాదిరే icecream వచ్చిందండి. నేను చేసిన స్టైల్లో మీరు కూడా ఒక్కసారి ఐస్ క్రీమ్ని ఇంట్లోనే ట్రై చేయండి. హైజీన్గా ఇంట్లోనే మనం ఈ వేసవిలో చేసుకొని బాగా ఎంజాయ్ చేయొచ్చండి.